పేరు రెడ్డప్ప రెడ్డి, బైపుగారిపల్లి పంచాయతీ, మురుంపల్లి విలేజ్, బీకొత్తకోట మండలం, అన్నమయ్య జిల్లా. నేను నాలుగున్నర ఎకరా టమోటా తోట వేసినాను. ఆగస్టు ఒకటో తేదీ ప్లాంటేషన్ చేసినాను. డెబ్బై రోజుల్లో నా తోటకు ఫాస్ఫరస్ డెఫిషియన్సీ వల్ల భూమిలో గడ్డ కట్టుకోవడం వల్ల ఉమ్, తోట డల్ అయ్యింది. నీలమాకులు వచ్చి తోట ఇంప్రూవ్మెంట్ తగ్గింది. దానికి వెలాగ్రో కంపెనీది Hyoro Plus L వదలడం వల్ల తోట ఫాస్ఫరస్ డెఫిషియన్సీ బ్యాక్టీరియా అనే దీనివల్ల తోట ఇంప్రూవ్ అయ్యి బాగా గ్రోత్ పెరిగి మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చి ఫ్రూట్ సెట్టింగ్ అంతా బ్రహ్మాండంగా ఉండాది. ఇది ప్రతి ఒక్క రైతు కూడా ఈ ఫాస్ఫరస్ లోపం వల్ల వాడి వాడితే మంచి రిజల్ట్ ఉంటుందని ప్రతి ఒక్క రైతుకు తెలియజేయడం జరుగుతూ ఉంది.
వాడుకోవాల.
ఇది చా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను.